అందరికీ నమస్కారం అండి. నా పేరు ముత్యాల కిరణ్ కుమార్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా టాపిక్ విషయానికి వస్తే మనకి సో నెల్లూరు రాజకీయం అనేది చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మిగతా జిల్లాలతో పోలిస్తే నెల్లూరు రాజకీయం అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే మనకి రాజకీయం అనేది అంటే వాళ్ళ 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 మధ్యనే తిరుగుతూ ఉంటుంది అనమాట. సో మనకి అక్కడ రెడ్డి కమ్యూనిటీస్ ఎక్కువ, మొత్తం పూర్తి డామినేటెడ్ రెడ్డిసే ఉంటారు. అందుకంటే ఏంటంటే రాజకీయం కూడా వాళ్ళ చుట్టే తిరుగుతూ ఉంటుంది అనమాట. మనకి ఏంటంటే మనకి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ, ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ప్రశాంతి రెడ్డి గారు, సో వాళ్ళ చుట్టే రాజకీయాలు తిరుగుతూ ఉంటాయి అనమాట. సో మనకి ఇప్పుడు కోవూరు మాజీ ఎమ్మెల్యే గారు మనకి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారు ఒక పెద్ద వివాదానికి అయితే దారితీశారు అనమాట. సో అంటే నల్లపరెడ్డి మనకి ప్రశాంతి రెడ్డి గారు ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ప్లస్ అలానే కాకుండా మనకి మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు కూడా సో మనకి స్వయాన బంధువులే. సో బయటోళ్ళేం కాదనమాట వాళ్ళు, సో స్వయాన బంధువులే. సో కానీ సో మనకేంటంటే ప్రశాంత్ రెడ్డి గారు సో ఒక 2 రోజుల సభలో మనకేంటంటే సో ఈ మీద ఏంటంటే మనకి రాజకీయ ఆరోపణలు చేశారనమాట. సో రాజకీయ ఆరోపణలు అంటే ఏంటంటే మనకి ఈయన మాజీ ఎమ్మెల్యేగా చేశారు కాబట్టి, సో గతం 5 ఇయర్స్ ఎమ్మెల్యేగా వెలగబెట్టారు కాబట్టి, సో ఆయన చేసిన తప్పులు ఏంటంటే మనకి అవినీతి కానీ వాటి గురించి వీటి గురించి ఏంటంటే మనకి సో ఆమె బహిరంగంగానే మనకి సో మీడియా రూపంగాను ప్లస్ బహిరంగంగా మనకి సో సభలో నిండు సభలో మనకి వివరించారనమాట. సో ఈయన మనకి ఏంటంటే అవినీతులు PhD చేశారు అది ఇదని దాని గురించి క్లియర్ కట్గా మనకి ఒక ఉపన్యాసం అయితే ఇచ్చారు. సో దానికి కౌంటర్ చేయడానికి మనకి సో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు సో దానికి కౌంటర్ ఎలా చేయాలి, సో రాజకీయంగానే చేయాలి, లేకపోతే ఏదంటే మనకి ఒక హద్దులు ఒక ఇది అని ఉంటుంది కదా. సో ప్రశాంత్ రెడ్డి గారు మనకి ఒక హద్దులతోనే ఒక అంటే మనకి అది రాజకీయ ప్రసంగము ప్లస్ మనకి ఏంటంటే ఒక హద్దులతో కూడి ఉంటుంది కాబట్టి సో ఆమె ఏంటంటే ఓన్లీ సో పబ్లిక్గా ప్లస్ మనకి పర్సనల్గా ఏం అనలేదనమాట. ఆమె ఏమనింది కేవలం ఏంటంటే అవినీతి గురించి, సో మీరు మాజీ ఎమ్మెల్యే కూడా అవినీతి గురించి మీ గురించి సో మీ యొక్క పోకడలు ప్లస్ మనకి అవినీతి సామ్రాజ్యం ఎలా చెలరేగింది అవన్నీ ఏంటంటే అవి సో చెప్పి దానికి అనుగుణంగా మీరు దాంట్లో PhD చేశారనే వ్యాఖ్యలు చేశారు. సో దానికి ఈయన కౌంటర్ మనకి ఏంటంటే మనకి ఈ పర్సనల్ కౌంటర్ అనమాట. సో మనకేంటంటే వైఎస్ఆర్సీపీలో అనేది ఇది ఒక సంస్కృతి అర్థం కాదు, ప్లస్ మనకేంటంటే సో మనకేంటంటే ఆటోమేటిక్గా మనకి పైన యథా రాజా తథా ప్రజ అంటారు కదా. సో పైన వాళ్ళు ఎట్టుంటే మన కింద వాళ్ళు అట్టానే ఉంటారు. మనకి ఏంటంటే సో మనకి ఎవరైతే ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019 మనకి గెలిచిన తర్వాత మనకి ఆయన ఎలా మాట్లాడారు ఏందనేది, ప్లస్ మనకి ఏంటంటే సొంత తల్లిని చెల్లిని పక్కకు నెట్టేశారు. పవన్ కళ్యాణ్ని పెళ్ళిళ్ళని అయ్యని నిండు సభల్లో, సో పిల్లలు ఉన్న సభల్లో కూడా మనకి ఏంటంటే చదువుకునే పిల్లలు ఉన్న సభల్లో కూడా ఈ వ్యాఖ్యలు చేశారనమాట. సో ఆయనకి అంటే యథా రాజా తథా ప్రజ అంటారు అనమాట. మనకి ఆయన ఎలా అయితే మనకి వ్యాఖ్యానించారో సో ఆయన కోవలోనే వీళ్ళు కూడా వెళ్తున్నారు అనమాట. సో మనకి ఏంటంటే సో ఆయనే చేస్తారని మనకే అన్న తెగింపు అర్థం కాదు. ప్లస్ మనకేంటంటే సో అంటే ప్రజా తీర్పుని వీళ్ళు ఇంతవరకు మనకి ఏంటంటే సో ఆమోదించలేదు అనమాట. సో ప్రజల వల్ల మేము ఓడిపోయాము, ప్రజలు ఓట్లు అయిపోతేనే ఓడిపోయాము అనేది ఇంతవరకు ఆమోదించట్లేదు. కేవలం ఏంటంటే ప్రజలను మభ్యపెట్టడానికి ఈవీఎంలను లేకపోతే ఏదేదేదో కొత్త కొత్త కారణాలు చెప్తారు అనమాట. సో దానివల్ల ఏంటంటే మనకి ఏంటంటే వాళ్ళు వాళ్ళు సంతోషపడతారు కానీ సో అసలు నిజం ఏంటనేది ప్రజలకి తెలుసు, అందరికీ తెలుసు. సో మనకేంటంటే ఈ వ్యాఖ్యలు ఏంటంటే ఇప్పుడు ఎంత దుమారం రేపుతున్నాయి అంటే మనకి సో మనకి కొవ్వూరంతా అట్టుడికిపోతుంది అనమాట. సో మనకి ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారు రెండో వివాహమే. సో మనకేంటంటే ఇప్పుడు మనకి ఎంపీ గారిని రెండో వివాహం చేసుకున్నారు. ఫస్ట్ ఆమె ఫ్లాగ్ ఆమె సో ఎన్నికలకు వచ్చే ముందు కూడా ఆమె ఏంటంటే క్లియర్ కట్గా నా బ్యాక్గ్రౌండ్ ఇది, ఓకేనా, నేను మొదటి వివాహం వీళ్ళని చేసుకున్నాను. సో ప్రస్తుతం ఆయనకి నాకు మాటలు కుదరడం వల్ల సో వేమూరు ప్రభాకర్ రెడ్డి గారిని మనకి మాటలు కుదరడం వల్ల ఏంటంటే మనకి సెకండ్ వివాహం చేసుకున్నాం అనేది ఆమె క్లియర్ కట్గా మనకేంటంటే సో 2024 ఎలక్షన్స్ ముందు క్లియర్ కట్గా మనకి వీడియో అనేది ప్రజెంట్ చేసింది అనమాట. సో అంత ఆమె బహిరంగంగా చెప్పి ఆమె ఏం దాచుకోలేదు. అంత బహిరంగంగా చెప్పిన తర్వాత సో ఆమె అంటే ఫ్యూచర్లో ఎమ్మెల్యే ఉద్దేశంతో ఇది ఒక మచ్చ పడకూడదు అనే ఉద్దేశంతో ఆయన చెప్పారనమాట. సో మీరు దాన్ని ఒక వక్రీకరణ అసలు దాన్ని ఏంటంటే కొన్ని లేడీస్ని అనకూడదండి, ఎందుకంటే మనకి నోరు మంచిదైతే ఊరు మంచిదైతే అంటారు. సో మనకేంటంటే ఇప్పుడు మీ నోరు బాగుంటే మనకేంటంటే రేపు పొద్దున్న ఎలక్షన్స్లో మీరు గెలుస్తారేమో. ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల ఓకేనా మీకు లేడీస్ ఎవరైనా ఓట్లు వేస్తారా రేపు ఫ్యూచర్లో? సో మనకేంటంటే ఆమె ఎవరు సొంత బంధువులనే అన్నారు, సొంత బంధువునే ఆ మాటలు అన్నారు, రేపొద్దున మనల్ని అనరు అని గ్యారంటీ అనేది ఒక ఆలోచన అనేది లేడీస్లో పడుతుంది అనమాట. సో ఈ వ్యాఖ్యలు కరెక్ట్ కాదు. అంటే నేను చెప్పేది ఏంటంటే మనకి ఈ వ్యాఖ్యలు మీరేమనుకుంటున్నారనేది మీ యొక్క కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. సో మనకేంటంటే నేనైతే ఈ వ్యాఖ్యలు ఏంటంటే మనకి తీవ్రంగా మనకి సో కరెక్ట్ కాదు, నేను ఖండిస్తున్నాను అనమాట. మనకేంటంటే ఒక రాజకీయ విశ్లేషకుడిగా నేను చెప్పేది ఏంటంటే మనకేంటంటే వ్యాఖ్యలు అనేవి మనకి ఆమె రాజకీయంగా చేసేటప్పుడు మీరు రాజకీయంగా చేయొచ్చు, 100 చేయొచ్చు మనకి. సో మనకి కొవ్వూరు నియోజకవర్గంలో ఈ అవినీతి జరుగుతుంది, ఆ అవినీతి జరుగుతుంది, అక్కడ జరుగుతుంది, ఇది జరుగుతుంది అనేది క్లియర్ కట్గా చెప్పొచ్చు, ఎన్నో చేసుకోవచ్చు అనమాట అవినీతి ఆరోపణలు. అలాంటిది సో మనకేంటంటే పర్సనల్ లైఫ్లో ఆలోచన చేసేది అంత కరెక్ట్ కానిది అనేది నా అభిప్రాయం అనమాట. సో మీరేమనుకుంటున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారే పవన్ కళ్యాణ్ గురించి వాళ్ళ గురించి వీళ్ళ గురించి సో మనకి డైరెక్ట్ కామెంట్స్ చేశారు కదా, పర్సనల్ కామెంట్స్. అలాంటి పర్సనల్ కామెంట్ చేసిన మనకి వల్లభనేని వంశీ గారు వాళ్ళు ఎలాంటి బాధ అనుభవిస్తున్నారు, ఎలాంటి శిక్ష అనుభవించారో అందరికీ తెలుసు. సో మనకి ఏదైనా అలాంటి శిక్షలు ఏమైనా ఈయనకి పడతాయా, లేకపోతే ఏంటంటే మనకి ప్రజా తీర్పులోనే శిక్ష పడుతుందా, సో ప్రజలే దీన్ని శిక్షిస్తారనేది సో మనకి ఎన్నికల్లో, రాబోయే ఎన్నికల్లో తెలుస్తుంది. అదే కాకుండా ఏంటంటే మీకు దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు అనేది సో మీ కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్, జై హింద్.